ఒక ఊరిలో రంగయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయన తన జీవితాంతం రకరకాల మోసపు వ్యాపారాలు చేసి అయిన వాళ్లను పక్క వాళ్లను దోచుకుని పేదలకు వడ్డీలు ఇచ్చి వాటిని చక్రవడ్డీలు చేసి మోసం చేసి ఎంతో ధనం ఆర్జించాడు. ఇప్పుడు ఆయనకు 60 ఏళ్లు. బిడ్డలు పెళ్లి చేసుకుని వెళ్లిపోయారు. భార్య మరణించింది. అయిన వాళ్ళు బంధువులు దూరమయ్యారు. ప్రజలు అసహ్యించుకుంటున్నారు. రంగయ్య ఇప్పుడు ఎవరూ లేని అనాథగా మిగిలిపోయాడు. రోజు పొద్దున్నే లేచిన దగ్గర్నుంచి చీకటి గదిలో ఒక మూలన కూర్చుని ఎదురుగా బీరువా నిండా ఉన్న ధనాన్ని చూస్తూ అన్ని ఉన్నా ఎవరూ లేని తన ఒంటరితనాన్ని తలుచుకుంటూ కుమిలిపోతూ బాధపడుతుంటాడు.
బాబుగారు, మీరేమనుకోకపోతే ఎన్నాటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడగాలనుంది. మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి తిండి తిప్పలు మాని అట్టాగే ఆ డబ్బుల బీరువా వైపే చూస్తూ ఏదేదో ఆలోచిస్తుంటారు. అసలు మీకేం కట్టాలన్నాయి బాబు? 10 ఊళ్ళను పోషించే ధనమున్న మీకు ఇంకేం కష్టాలుంటాయి అయ్యగారు? నా కష్టాలా? ఏమని చెప్పమంటావు నరసయ్య? నేను ఇన్నాళ్ళు మనిషికి డబ్బుంటేనే ఆనందం ఉంటుందని, డబ్బు లేనివాడు ఎందుకు కొరకాడు అని డబ్బే పరమావధి అనుకునేవాడిని. ఈ డబ్బు కోసం ఎన్నో అడ్డదారులు తొక్కాను. కోట్ల కొలది డబ్బు సంపాదించాను. అదిగో చూడు, బీరువా నిండా కుప్పలు తెప్పలుగా డబ్బు ఉంది. చివరకు నాకు డబ్బే మిగిలింది గాని మమతానురాగాలు పంచే మనుషులు కరువయ్యారు. ఇప్పుడు మరమరాలు కూడా అరిగించుకోలేని నాకు ఈ డబ్బు వల్ల ఉపయోగం ఏంటో తెలియటం లేదు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది నర్సయ్య, ఇదంతా నా భ్రమ. నన్ను ఈ డబ్బు అనే జబ్బు పట్టుకుందని, నా ఆనందాన్ని హరించి వేసి మనశ్శాంతిని దోచుకుందని, నన్నిలా ఏకాకిగా చేసిందని ఇన్నాళ్లకు తెలిసి వచ్చింది. అందుకే నన్ను పిచ్చివాణ్ణి చేసి ఆడించిన ఈ డబ్బు ఈ పిశాచి మీద యావగింపు పెంచుకోవడం కోసమే రోజు ఆ బీరువా వైపే చూస్తున్నాను. ఇప్పుడు నాకు దీని మీద మమకారం చచ్చిపోయింది నరసయ్య. అసలు ఈ దెయ్యాల కొంపలో ఉండబుద్ధి కావడం లేదు. నరసయ్య, నువ్వు వెంటనే ఊళ్ళోకి వెళ్ళి పేద ప్రజలందరినీ రమ్మని చాటింపు వేయించు. నా ఆస్తంతా ఆ ప్రజలకు పంచి నాకు ఆనందం లభించే చోటు వెతుక్కుంటూ వెళ్ళిపోతాను.
ఆస్తి అంతస్తు మీద విరక్తి పుట్టి ఆయన యావదాస్తిని పేద ప్రజల జీవితాల బాగు కోసం, అన్నదానాల కోసం, ఊరి అభివృద్ధి కోసం దారపోసి ప్రశాంతంగా తన మిగిలిన జీవితం వెళ్లబుచ్చడానికి అడవికి వెళ్లిపోయాడు.
సుదూరంలోని అరణ్య మధ్యంలో నీటి వనరుల దగ్గరలో ఒక అందమైన కుటీరం నిర్మించుకుని కుటీరం ముందు కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ మనశ్శాంతిని పొందేవాడు. కాయలు, పళ్ళు, కందమూలలు తిని బతుకుతూ ఆయన ప్రశాంతంగా జీవించసాగాడు. ఒకరోజు రంగయ్య చెట్లకు నీరు పోస్తుండగా ఒక వింత సంఘటన జరిగింది. ఒక పెద్ద పులి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ముందు నించుంది, వెళ్లిపోయింది. అయితే రంగయ్యకు మాత్రం ఈ విషయం తెలియలేదు. తన పని తాను చేసుకోసాగాడు. అయితే అంతకు ముందే ఒక కట్టెలు కొట్టేవాడు పెద్ద పులి గాండ్రింపుకు భయపడిపోయి చెట్టెక్కిన అతడు దూరం నుంచి ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. పెద్ద పులి పక్క నుంచి వెళ్లినా అతడేమీ చలించలేదు. అంటే అతడు అందరిలా మామూలు వ్యక్తి కాదని కట్టెలు కొట్టే వ్యక్తి భావించుకుని చెట్టు దిగి రంగయ్య వద్దకు వచ్చి తన బాధలు చెప్పుకున్నాడు.
అయ్యగారు, నా పేరు సామయ్య అండి. పులి పక్క నుంచి పోయినా కొంచెం కూడా భయపడలేదంటే తమరు మహాత్ములై ఉంటారు. ఇవాళ నేను ఎంతో పుణ్యం చేసుకున్నానండి, అందుకే తమరు దర్శన భాగ్యం కలిగింది. స్వామి స్వామి, నేను ఈ సంసార సాగరం ఎదలేకపోతున్నాను స్వామి, చచ్చిపోతున్నానండి. ఇందులో నుంచి ఏమైనా బయటపడే మార్గం చెప్పండి స్వామి.
అతడలా పులి తన పక్కన నుంచి పోయిందని చెప్పేసరికి రంగయ్యకు వణుకు మొదలైంది. నిన్నటి నుండి చెవిలోకి నీరు వెళ్లి శబ్దాలు వినిపించడం లేదు. అందుకే పులి వచ్చిన సంగతి గుర్తించలేదు. దానికి అతడు తనకు మహిమలు అంటగడుతున్నాడు. సరే, అతడికేవో నాలుగు మాటలు చెప్పి పంపుదామనుకున్నాడు.
చూడు బాబు, సంసారంలో చిక్కిన తర్వాత ఇబ్బందులు సహజం. కుటుంబ పోషణకు కష్టపడక తప్పదు కదా. అందుకని నీ కష్టం నువ్వు చెయ్యి, కష్టంలోనే ఆనందాన్ని వెతుక్కో. పరిస్థితులు అవే చక్కబడతాయి, దిగులు పడమాకు.
రంగయ్య మాటలు కట్టెలు కొట్టే వ్యక్తికి మహాత్ముడి వాక్యాలాగా కనిపించాయి. తన్మయత్వంతో రంగయ్యకు నమస్కరించి అడవికి సమీపంలో ఉన్న తన గ్రామానికి వచ్చాడు. దారిలో కనిపించిన అందరికీ అడవిలో రంగయ్య మహత్యాల గురించి ఎంతో అద్భుతంగా చెప్పాడు.
అవునా స్వామయ్య, జబ్బలకొండ అడవిలోకి సాములూరు వచ్చారా? బతుకులు మారడానికే మంచి మార్గాలు చెప్తుండా? అబ్బో, అట్లాగైతే నేను కూడా ఇప్పుడు సాములూరిని కలుసుకుంటా. నాకు నెల రోజుల నుంచి పని దొరకటం లేదురా. అసలు ఎందుకు దొరకటం లేదో ఏందో మరి. పొయ్యి నాకు పని దొరికే మార్గం ఏమైనా ఉంటే చెప్పమంటారా? ఇంకా జనాలు కూడా చెప్దాం, చాలా మంది చెప్పి అందరిని తీసుకుపోయి సాములూరు దగ్గర తీసుకుపోదాం. వామ్మో, ఇలాంటి వాడు మన దగ్గర ఒకడు ఉంటే జనాలు బాగుపడతారా.
అలా ఆ రోజు నుంచి ఊరి జనమంతా తమ కష్టాలు ఇబ్బందులు పోగొట్టుకోవడానికి అరణ్యంలో కుటీరం నిర్మించుకుని ఉన్న రంగయ్య దర్శనం కోసం రాసాగారు. అయితే తనకే మనశ్శాంతి లేక ఉన్న ఊరు ఇల్లు విడిచి అరణ్యంలో ప్రశాంతంగా జీవిద్దామనుకున్న రంగయ్యకు ప్రజలు రోజు వచ్చి కష్టాలు చెప్పుకుంటుంటే రంగయ్యకు ఇబ్బందిగా ఉండేది. చేసేదేం లేక తనకు తోచిన పరిష్కార మార్గాలు చెప్పి పంపించేవాడు. అయితే తనకు చెప్పే మార్గాలు నచ్చి ఇంకా ప్రజలు రాసాగారు.
అలా రంగయ్యకు తెలియకుండానే అతడి పేరు ఇంకా ఇంకా దూర ప్రాంతాలకు పాకింది. ఒకసారి ఎక్కడో మారుమూల గ్రామం నుంచి సుబ్బారావు, కాంతమ్మ అనే బీద రైతులు కష్టాలు భరించలేక ఏదైనా పరిష్కారం లభించగలదన్న ఆశతో రంగయ్య ఉండే అడవికి బయలుదేరారు.
ఏమే కాంతం, ఎలా రంగయ్య స్వాముల దగ్గరికి పోతున్నాం కదా, ఇవాళ నుంచి మన కట్టాలని తీరిపోతాయి అన్నమాట. ఆయన దయ వల్ల 10 క్వింటాలు పంట పండుద్దంటవానే. మొన్న మధ్య మన ఇంటికి అవతల ఉన్న సాంబయ్య కూడా రంగయ్య స్వాములను దర్శించుకుంటే తెల్లారేసరికల్లా ఇంట్లో 1,00,000 రూపాయలు ఉన్నాయంటనే. నిజం, నీ మీదొట్టే.
అవును మామ, ఆయన గొప్ప మహత్తు కలవాడు. ఆయన ఏదంటే అది అట్టే జరిగిపోతుందంట. మన కష్టాలు కూడా తీర్తాయిలే మామా. అలా సుబ్బారావు దంపతులు తమ కష్టాలు తీరబోతున్నాయని సంతోషంగా గబగబా అడుగులు వేస్తూ వెళ్లసాగారు. అలా కొంత దూరం వెళ్లేసరికి దారిలో కాపు కాసిన దొంగలు వారిని అటకాయించారు. అయితే సుబ్బారావు చినికిన చొక్కా, మాసిపోయిన గడ్డం చూసి తమలో తాము మాట్లాడుకోసాగారు.
అరే గంగులు, వీళ్ళని చూస్తే పూటకు తిండి లేనట్టు కనపడుతున్నారేంద్రా? ఇంకా వీళ్ళ దగ్గర ఏం డబ్బులుంటాయి? ఇప్పుడు ఏం చేద్దాంరా మరి? అవునరా జిగ్గు, నువ్వు చెప్పింది నిజమే గాని ఆయన చూస్తే నాకు గొప్ప ఆలోచన వచ్చిందిరా. ఆయన ముఖాన్ని చూసినవా, అచ్చం అడవిలో ఉన్న రంగయ్య స్వామి లేకుండారా. నాకు మంచి ఆలోచన వచ్చింది. ఈ దెబ్బతో మన దశ తిరగపోతుందిరా.
అలా దొంగలు ఆలోచించుకుని ఆ బీద దంపతులను బెదిరించి తమ ఆలోచన చెప్పి తమతో తీసుకుపోయి ఆకలితో అలమటిస్తున్న వాళ్లకు తమ వద్దనున్న తిండి పెట్టి తమ సంచిలో నుంచి తెల్లటి వస్త్రాలు తీసి కట్టబెట్టారు. తాము కూడా అవే దుస్తులు ధరించారు. తరువాత దొంగలు ఆ అడవి ప్రాంతంలోనే ఒక చిన్న ఆశ్రమం నిర్మించి సుబ్బారావుని అందులో రంగయ్య స్వామి ప్రియశిష్యుడిగా ప్రతిష్ఠించారు. అతను అభ్యంతరం చెబితే చంపేస్తామన్నారు.
బాబు, మమ్మల్ని ఏం చేయొద్దు, వదిలిపెడితే మా ఊరికి వెళ్ళిపోతాం. ఇలా జనాలను మోసం చేసే పనులు మాకొద్దు బాబు. మాకున్న పావు ఎకరం భూమిలో రెక్కల కట్ట మీద కలో గజ్జో తాగి బతుకుతాం బాబు. మమ్మల్ని వదిలిపెట్టండి అయ్యా. ఈ ఆశలు మేము వేయలేం బాబు.
ఓయ్, ఎక్కువ మాట్లాడకుండా మేము చెప్పింది చెయ్యి, లేకపోతే మా సంగతి నీకు తెలీదు. ఎక్కడి నుంచి అడుగు కూడా బయట పెట్టలేవు. ఆలోచించుకోండి. మేము చెప్పినట్టునే నా డబ్బులు సంపాదించుకుంటారా, లేక ఇక్కడే పూడ్చిపెట్టమంటారా?
అలా బెదిరించి తాము అతడి శిష్యులుగా నటిస్తూ కొంత స్వామి గురించి చుట్టుపక్కల గ్రామాలకు పోయి ప్రచారం చేశారు. రంగయ్య ఉండే అడవికి సుబ్బారావు ఆశ్రమం చాలా దూరం. అందుచేత రంగయ్య స్వామి దర్శనం చేసుకునేందుకు అంత దూరం పోలేని వారు సుబ్బారావు స్వామి దగ్గరకు వచ్చేవారు. దొంగలు సుబ్బారావుకి కొన్ని చిట్కాలు, ఇంద్రజాల విద్యలు నేర్పారు. భక్తులు సంతోషంగా కానుకలు ఇచ్చేవారు. వాళ్లకు ఈ రకం వృత్తి దోపిడీల కన్నా ఎంతో గిట్టుబాటుగాను చాలా గౌరవప్రదంగానూ ఉన్నది.
అలా కొంతకాలం గడిచేసరికి పెద్ద స్వామి కంటే చిన్న స్వామి గొప్ప మహిమలు కలవాడని పేరు పడింది. అరణ్యం మధ్యలో ఎక్కడో దూరాన ఉన్న రంగయ్యకు భక్తులు తగ్గిపోయారు. అందరూ సుబ్బారావు దగ్గరకు రాసాగారు. తన పేరు ఉపయోగించుకుని ఎవరో జనాన్ని మోసం చేస్తున్నారని రంగయ్యకు అనుమానం కలిగింది.
ఇదేంటి, రోజు రోజుకి నా దగ్గరికి వచ్చే భక్తులు తగ్గిపోతున్నారు. అసలు నేను ఈ అవతారం ఎత్తింది నిజమే కావచ్చు, కానీ నేనింతవరకు ఎవరినీ ఎన్నడూ ఏ విధంగానూ మోసం చేయలేదే. అసలు ఈ కొత్త స్వామి ఎవరు? ఎందుకు నా పేరు వాడుకొని ప్రజలను మోసం చేస్తున్నాడు?
అలా ఆ కొత్త స్వామి ఎవరో, ఎందుకు తన పేరు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నాడో తెలుసుకుందామని ఒకరోజు రంగయ్య సుబ్బారావు ఆశ్రమానికి బయలుదేరాడు. ఆశ్రమం చేరుకోగానే అతడెవరైనది తెలియని దొంగలు ఎవరో భక్తుడు వచ్చాడని లోపలికి తీసుకుపోయారు. లోపల సుబ్బారావు ఇంద్రజాల విద్యలు చేసి ప్రజలను మెప్పిస్తున్నాడు. రంగయ్య దొంగలతో తాను స్వామితో ఒంటరిగా నా సమస్య చెప్పుకోవాలని అతడి వద్దకు వెళ్ళాడు.
అయ్యా, తమరు రంగయ్య స్వామి ప్రియ శిష్యుడు అని చెప్తున్నారు కదా, తమ గురువు గారైన రంగయ్య స్వామి గురించి నాకు తెలుసుకోవాలని ఉన్నది. ఆయన గురించి మీకు తెలిసినది చెప్పండి. వారి గురించి నేనేమని చెప్పగలను చెప్పు? వారు గొప్ప తపస్సంపన్నులు, దైవ సాక్షాత్కారం పొందిన ఆ పూర్వ జ్ఞానులు. అసలు మా గురువు గారిని తలుచుకోగానే నాకు ఆనంద బాష్పాలు ఆగటం లేదు నాయన. ఇంతకన్నా ఇంకేం చెప్పలేను నీకు.
సుబ్బారావు చెప్పింది విన్న రంగయ్యకు తన మనసులో నవ్వుకుని, మీ గురువుగారి పూర్వనామం ఏమై ఉంటుందో తమకు తెలుసా అని అడిగాడు.
పిచ్చివాడ, ఏమిటా తిక్కల ప్రశ్నలు? మా గురువుగారి వంటి జ్ఞానులకు పూర్వనామం ఏంటి? వారు పుట్టినప్పుడే రంగయ్య స్వామి అని పలికిందట. మాకు ధ్యానానికి సమయం అయింది, ఇక నువ్వు వెళ్ళవచ్చు.
అతడు ఆందోళన చెందుతున్నాడని గమనించిన రంగయ్య, అయ్యా, ఇంతకీ తమరు ఆ స్వామివారిని ఎంతకాలం క్రితం చూశారు అని అడిగాడు.
పిచ్చివాడ, మా గురువుగారు ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటారు. నేనెప్పుడు తలుచుకుంటే అప్పుడు వారి దివ్య విగ్రహం నాకు దర్శనమిస్తుంది. మా అనుబంధం ఇలాంటి పిచ్చోళ్ళకేం అర్థమవుతుంది?
రంగయ్య అతడి మాటలకు నవ్వుకుని, అలాగైతే మరి మీ ముందున్న నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు.
అవేం పిచ్చి మాటలనైనా, ఎక్కడి నుంచో వచ్చి నన్ను గుర్తుపట్టావా అంటే ఎలా? నీ ముఖం నేనన్నడూ చూడలేదు నాయనా. నేనా? ఇప్పుడు మీరు ఎవరో గురువు గారని, నీ గుండెల్లో ఉన్నాడని, ఎప్పుడంటే అప్పుడు ఎదురుగా ఉంటాడని చెప్పారే, నేనే ఆ రంగయ్య స్వామిని. నన్నే గుర్తుపట్టలేదా?
రంగయ్య మాటలు విన్న సుబ్బారావు నిర్ఘాంతపోయాడు. నోట మాట రాలేదు. తప్పు చేసిన వాడిలా అలాగే చూస్తుండిపోయాడు.
ఛీ, నువ్వు అసలు మనిషివేనా? నాలుగు ఇంద్రజాల విద్యలు నేర్చుకొని ప్రజలను ఎందుకలా మోసం చేస్తున్నావయ్యా?
రంగయ్య మాటలకు సుబ్బారావు సిగ్గుతో ముడుచుకుపోయాడు. దొంగలు తనను అడ్డం పెట్టుకుని జనాల్ని ఎలా మోసం చేస్తున్నది జరిగింది జరుగుతున్నది చెప్పి వీళ్ల నుంచి తప్పించుకుని పారిపోవడానికి తనకు అభ్యంతరం లేదని ఎలాగైనా అక్కడి నుంచి తప్పించమని వేడుకున్నాడు.
సుబ్బారావు, ఇందులో ప్రజల తప్పు కూడా ఉందయ్యా. నేను నా ఆస్తంతా ప్రజలకు పంచి మనశ్శాంతి కోసం అరణ్యంలో జీవిస్తుంటే నేనేదో నోటికొచ్చి నాలుగు మాటలు చెప్తే వాటిని చిలువలు పలువలు చేసి నన్ను స్వామీజీని చేసి నాకు హారతి పడుతున్నారయ్యా ఈ ప్రజలు. వీళ్ల బాధకు తట్టుకోలేక, ఇంకో పక్క మనశ్శాంతి లేక, ఎటూ పోలేక అవస్థ పడుతున్నానయ్యా. ఇప్పుడు నాకు కూడా జ్ఞానోదయమైంది. మనిషి రోజంతా కష్టపడి పనిచేసి కేవలం బతకడానికి డబ్బు సంపాదించాలి, వీలైతే సాటివారికి సహాయం చేయాలి. అప్పుడే నిజమైన మనశ్శాంతి. అంతేగాని ఇలా పారిపోయి అరణ్యంలోకి రాకూడదు.
అలా రంగయ్య చెప్పి ఆ రాత్రి దొంగలు మత్తు నిద్రలో ఉన్న సమయంలో సుబ్బారావుని అతడి భార్యను దొంగల నుంచి చెర నుంచి విడిపించి వారి ఇంటికి పంపించేశాడు. తాను మళ్లీ ఒక మారుమూల పల్లెటూరు చేరుకుని రెక్కలు వంచి కష్టపడి బతకడానికి డబ్బు సంపాదిస్తూ సాయంత్రం వేళ సాటివారితో సరదాగా ఆనందంగా గడుపుతూ నట్టడవిలో దొరకని మనశ్శాంతి పొందాడు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.